ఓం శ్రీమాత్రే నమః. అనగా అద్భుత చారిత్ర జ్ఞాత షడత్వాంతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానాంతరదీపికా అబాలగోప విదితా సర్వాగమ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబికా హరీంకారీ కేవలా గుహ్యా కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంసుత వైభవ. ఇలాగా అమ్మవారి అనుగ్రహాన్ని చెప్పుకుంటూ వెళితే అసంఖ్యాక కొన్ని కోట్ల సార్లు వెతికిన, అనేక కోట్ల సార్లు వెతికిన ప్రతి అక్షరంలో కొన్ని వేల కోట్ల దివ్యమైన పరిమాణ శక్తులన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అచంచమైనటువంటి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని కేవలం వెయ్యి నామములతో అర్చన చేసి తరిస్తున్నాం. బహురూపా బుధార్చిత జగన్మాత యొక్క లీలా విశేషాన్ని ఒక్కొక్క నామంలో ఒక్కొక్క రూపాన్ని చూస్తూ ఆనందపడుతున్నాం. అదే రూపంలో వెయ్యి నామాలు వస్తాయి. అదే వెయ్యి నామాల్లో ఒక్కొక్క రూపాన్ని చూస్తుంటే మళ్ళీ ఒక నామానికి వెయ్యి రూపాయలు వస్తాయి. అంటే ఏ నామంకైనా అమ్మవారివి వెయ్యి రూపాయలు ఖచ్చితంగా కనిపిస్తాయి. కానీ ప్రపంచంలో మనకుండేటువంటి ఈతి బాధలకి తట్టుకోలేని స్థితిలో మానవుడు కొట్టుమిట్టాడుతున్నాడు. జీవరాశులు చెప్పుకోలేకపోతున్నాయి. మానవుడు కూడా కష్టానికి ఉన్నామంటే చెప్పుకోలేకపోతున్నాం. దీని పరిష్కారం మాత్రం కేవలం మంత్ర సాధన. అటువంటి మంత్ర సాధన ఎక్కడ లభ్యమవుతుందో, ఎక్కడ సుఖ సౌఖ్యాలతో ఆనందానికి అద్భుతమైన స్థితికి చేకూర్చేటువంటి మార్గం వస్తుందో అని చెప్పి మానవుడు వెతకాలి. ఆ వెతకలాటల్లోనే అద్భుతమైనటువంటి సంకల్ప కారణం మనకు కనిపిస్తుంది. ఆ సంకల్పానికి కారణం గురువు అవుతాడు. ఆ గురువు ద్వారా వచ్చే సంకల్పమే మనకు మంత్రరూపంగా వస్తుంది. ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం వల్ల ఇహము పరము కూడా సుఖ సౌఖ్యాలు పొందేటువంటి మార్గాన్ని నిర్దేశించింది శ్రీ విద్య. అటువంటి శ్రీ విద్య ఉపాసిష్యే, ఎవరైతే శ్రీ విద్యను ఉపాసిస్తాడో వాడు అద్భుతమైన స్థితికి వెళ్తాడు. శ్రీ విద్య అంటే అందులో కేవలం అమ్మవారు ఈశ్వరుడే ఉండరు. సకల దేవత చరాచరమైనటువంటి జగన్మాత ద్వారా ఉద్భవించినటువంటి సహస్ర కోటి దేవతలు కూడా శ్రీ విద్యలో ఉంటారు. అంతేగాని నారాయణుడు గొప్ప ఈశ్వరుడు గొప్ప అనేటువంటి భావం మనకు ఉండకూడదు. అసలు ఎవరైనా అన్నను వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళలో ఆ అనుమానం కలిగినప్పుడు మనకైతే అనుమానం లేదు. మనం సమాధానం చెప్పాము అంటే ఖండించడం అనేటువంటి భావం మనలో ఏర్పడకూడదు. ఎవరు ఏం మాట్లాడినా కూడా అమ్మవారి సమాధానం చూసుకుని చెబుతుంది. అలాగా భక్తి విశ్వాసాలతో నమ్ముకుని వచ్చి పదాలు పట్టుకుని మీరు ఏదైనా చేయగలరు రక్షించండి చెప్పి చెప్పిన నోరు అవే. అదే విషయంలో ఆ నోటి నుండి కూడా వీళ్ళు ఎందుకండి అనేటువంటి భావం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా అమ్మవారు చూసుకుంటారు. అందుకే జగత్తును సంరక్షించేటువంటి జగత్ భగవత్పాదులు ఆదిశంకర భగవత్పాదుల దగ్గర నుంచి నేటి ఉండేవాడు ఉండేటువంటి పీఠాధిపతులందరూ కూడా మౌనమే వాళ్ళ సమాధానం. అద్భుతమైన మౌనంతో మనకు సమాధానం ఇచ్చి ఆనందాన్ని ఇస్తూ ఉంటారు. వాళ్ళు నాలుగు మాట్లాడితే నాలుగు తరాలుగా సరిపోయేటువంటి ఎనర్జీ మనకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంత అనుష్ఠానం చేస్తూ ఉంటారు. అటువంటి అనుష్ఠానంలోంచి మనం గృహస్థాశ్రమ ధర్మం ద్వారా అనుష్ఠానానికి చాలా తేడా ఉంది. మనం అనేక బాధల్ని అడాప్ట్ అయ్యి మనం చేస్తూ ఉంటాం. అంచేత మనం చేసేటువంటి శక్తి మనకు సూర్యోదయం సూర్యాస్తమయంలో చాలా వరకు కరిగిపోతూ ఉంటూ ఉంటుంది. కానీ చెయ్యకుండా ఉండకూడదు. కరిగిపోతే వస్తే కదా కరిగిపోతుంది, రాకపోతే ఎక్కడి నుంచి కలుగుతుంది అది తెలుసుకోవాలి. అందుకే ఆ జగన్మాత లీలా విశేషాన్ని గురువులు మంత్రం ద్వారా, అర్చన ద్వారా, తర్పణం ద్వారా, అలాగే ఆ పూజా విధానంలో ఉండే అభిషేకం ద్వారా, హోమం ద్వారా మనకి అనేక మార్గాల్లో చెప్పారు. ఆ మార్గాన్ని ఉపాసించి ఆ మార్గం ద్వారా కర్మలు చేసి కర్మ విముక్తి పొందిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సాన్నిధ్యాన్ని పొందే అవకాశం బాహుళ్యంగా లభ్యమవుతుంది. అది అందరూ ఎరింగించాలి. అంతేగాని కేవలం నామరూప విభుక్తిత, నేను ఈ ఉపాసకండి, ఆ దేవత కంటే ఈ దేవతకి శక్తులు ఉన్నాయి, ఈ దేవత కంటే ఆ దేవత శక్తులు తక్కువ ఉన్నాయి, మనం ఎందుకు అసలు చెప్పుకోవడం? అసలు మనకున్న శక్తి ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం అమ్మవారు ఎప్పుడు కూడా ఇవ్వరు. ఎందుకంటే ఆవిడ శక్తిని మనం ద్వారా బయటికి రాకూడదు. ఆవిడ శక్తి ఆరాధించాలి. ఆరాధిస్తే మనకి అద్భుతం జరుగుతుంది. అంతేగాని దేవతాశక్తిని ఎప్పుడూ మనం చులకన చేయకూడదు. దేవతాశక్తి అంటే దేవతాశక్తి. అప్పుడే మనం ఖచ్చితంగా అమ్మవారి దగ్గర నిలబడగలం. అంతేగాని దేవత ద్వారా ఆ దేవతను అక్కడ పెట్టుకున్న తర్వాత ఉపాసించేటువంటి నిజమైన ఉపాసన ఎక్కడ జరుగుతుందో అక్కడ వితండవాదం జరుగుతూ ఉండవు. ఎందుకంటే మహనీయులు చాలా మంది చేశారు, అద్భుతమైన స్థలాన్ని అద్భుతమైన ఫలాన్ని కూడా పొందారు, మనందరికీ దాచిపెట్టారు. మనం ఈ రోజున చేస్తున్న ప్రతి దాన్ని ప్రపంచం చూడాలి, ప్రపంచం చూడాలి, ప్రపంచం చూడాలనే భావం కలుగుతూ ఉన్నది. చాలా మందికి చూస్తూ ఉన్నాను, కానీ వారు చేసే తప్పని నేను అనట్లేదు. కానీ ప్రపంచం కంటే ముందు అమ్మ చూడాలి. అమ్మ ఒక ప్రపంచం, ఆవిడ ఒక అద్భుతమైన సృష్టికర్త. ఆ సృష్టికర్త చూస్తే ప్రపంచంగా ఆవిడ చాటి చెప్తుంది. అంతేగాని నేను గొప్పవాడిని అని చెప్పి మనం ప్రూవ్ చేసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేయకూడదు. గొప్ప విశేషమైన సాంప్రదాయాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం మనం చేస్తే మన గొప్పతనాన్ని అమ్మవారు చూపిస్తారు. అంతేగాని ఏదో కథలు కార్యాలు చేసిన తర్వాత కొత్త కొత్త వాళ్ళందరినీ చేసి పాత వాళ్ళు వదిలేయమని ఎక్కడా చెప్పలేరు. పాతదనం కొత్తదనం అని ఉండదు. గురువు అనేటువంటిది శాశ్వతమైన నమ్మకంతో ఉండాలి.
మంత్రానాం మాతృకాదేవి శబ్దానాం జ్ఞానరూపిణి కోటి సార్లు ఈ ఆశ్రమంలో చెప్పాను ఇదే విషయాన్ని. ఎందుకంటే మంత్రం తల్లి లాంటిది. ఆ తల్లి యొక్క ఆనందాన్ని మనం చూడాలి అంటే తల్లికి అనుకూలమైన స్థితిలో మనం ప్రవర్తించాలి. ఆ అమ్మవారి ఆనందాన్ని మనం శుభ్రంగా పొందాలి అంటే అమ్మకి అనుకూలమైన స్థితిలో జపం చేయాలి, అనుష్ఠానం చేయాలి. ఈ అమ్మకి ఆ అమ్మకి మూడు పూట్ల జాగ్రత్తగా చూసుకోవాలి. శాశ్వతంగా నేనున్నానేటువంటి భరోసా ఆవిడికి ఇవ్వాలి. అంటే జగత్తును సంరక్షించేటువంటి మహనీయులు ఎప్పుడూ కూడా ఏదీ కోరుకోలేదు. వాళ్ళ కోరికంతా కూడా ప్రపంచానికి ఈ సాధనా సాఫల్యాన్ని పంచాలి అనేటువంటి భావం మాత్రమే వాళ్ళకుంది. అటువంటి అద్భుతమైన చరిత్ర వాంఛిత వాంఛలు ఏమున్నా తీరిపోతాయట. అనఘా అద్భుత చారిత్ర వాంఛితాంత ప్రదాయిని అనఘా అంటే శివశక్తులు. అటువంటి చైతన్యమూర్తి యొక్క శక్తిని మనం తెలుసుకొని ఆ చరిత్రని మనం తెలుసుకుని ఉపాసిస్తే అద్భుతమైనటువంటి వాంఛలన్నీ తీరిపోతూ ఉంటాయి. అంచేత వాంఛ అంటే ఎదుటివాడిని బాధ పెట్టడం కూడా వాంఛే. ఆ బాధ పెట్టే వాంఛ ముందు నీతో ప్రారంభమవుతుంది, నీతో బాధలు మొదలవుతాయి. ఎదుటివాడిని బాధ పెట్టాలని అమ్మవారిని కూర్చుంటే బాధలు నీతో ప్రారంభమవుతాయి. అంతేగాని ఏదో గొప్పగా పందిర్లు వేసేసి ఒక కొన్ని రోజులు ఒకరి చేత ఏదో ప్రవచనాలు సంస్కృతి ధర్మాన్ని చెప్పామని సరిపోదు. అక్కడి నుండి వాళ్ళ ద్వారా వచ్చేటువంటి చైతన్యాన్ని ప్రతి దినము కూడా వాళ్ళ చేత ఒక సమిష్టి చేయించి నెమరవేసే స్థితికి మనం తీసుకురావాలి. చేత రామాయణాలు కొన్ని కోట్ల మంది చెప్పారు, భాగవతాలు భారతాలు ఇవా చెప్తూనే ఉన్నారు. ఆ మహనీయులు అలా చెప్పకపోయి ఉండే మనం ఏమైపోదుమో. వాళ్ళ యొక్క రసామృతాన్ని అక్షర మాలికని వాగ్భవకూటం ద్వారా మనకి చెబుతూ ఉన్నారు. కానీ మైకులో చెప్పే పదాన్ని మైకల్లో మన వాళ్ళు వింటున్నారు. మైకులో చెప్పే పదాన్ని మైకల్లో వినడం వల్ల ఏంటవుతోంది, చాలా మందికి చాలా అర్థం కాకుండా కొట్టుమిట్టాడుతున్నారు. మైకము అంటే లీనమైపోవడం, మైకం అంటే మరో పదం తీసుకోకుండా అర్థం అంటే లీనమైపోతున్నాం. లీనమవ్వడం తప్పు కాదు, కానీ లీనమైపోవడం కొన్ని కొన్ని పదాలు మిస్ అయిపోతూ ఉంటాం. వాళ్ళ మళ్ళీ ఆ పదం ఆ రోజున వచ్చినటువంటి పదం మొన్నాడు రాకపోవచ్చు, ముందు రోజు వచ్చిన పదం ఆ రోజు రాకపోవచ్చు, కానీ పదము పరమార్థము రెండు మిళితమై వస్తాయి. అంటే మైకము అంటే I mean ఆ దేవతా స్వరూపంలోని అలా చెబుతూ లీనమైపోతూ ఉన్నను వాళ్ళు చెప్పే శబ్ద తరంగాన్ని వాగ్భవకూటం ద్వారా వచ్చిన తర్వాత మన చెవుల్లోకి వెళ్ళిపోవాలి, మన్నాడు నెమరు వేసుకుంటూ ఉండాలి. అప్పుడే నిజమైన ప్రవచనకర్త తాలూకా సంస్కారానికి మనం నిజమైనటువంటి సంస్కృతి ధర్మాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతాం. లేకపోతే ఏంటి ప్రయోజనం? మనం చెప్పిందంతా కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోతే ఎప్పటికీ వినే పరిస్థితే వస్తుంది. మనం కొన్నాళ్ళకైనా చెప్పే పరిస్థితి తెచ్చుకోవాలి. చెప్పడం అంటే ఎప్పుడు చెబుతాము? అనుభూతి పొందిన తర్వాత ఆ అనుభవాన్ని మనం చెప్పగలుగుతూ ఉంటాం. అనుభూతి, అనుభవం, ఆ అనుభవం ద్వారా పది మందికి ఒక చేయూతనివ్వడం అంటే ఆధ్యాత్మిక చేయూతనివ్వడం, ఇవన్నీ తెలుసుకోవడానికి మన వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళందరి యొక్క పాదపద్మాలకి అనేక కోటి నమస్కారాలు చేస్తూ ఆ జగన్మాత పాదాలు పట్టుకుని మనందరం జీవించి కలకాలం కూడా ఒకే కుటుంబంగా ఉండి పరమార్థ స్థితికి వెళ్ళి ఎక్కడైతే ప్రాణం పెట్టి వాళ్ళ కుటుంబం గురించి చేస్తున్నటువంటి వ్యక్తిని విమర్శించకూడదు, విసర్జించకూడదు. కొత్త కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే మనం చేసేటువంటి సాధన ఎక్కడ మొదలైందో దాన్ని మాత్రం మూలాన్ని మర్చిపోతే మనం భ్రష్టు పడిపోతూ ఉంటాం. ఎందుకంటే మూల కూటత్రయ కలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాందస్తా కులిని కులయోగిని కుల సంయాదస్తా సంయాతత్కుల. ఒక జల్లెడలో బియ్యం వేసిన తర్వాత ఎన్ని గింజలు ఏ కన్నంలోంచి దూరేయో వచ్చేయో చెప్పగలమా? జల్లెడలో వేసి ఇలా జల్లిస్తూ ఉంటాం. ఈ కన్నంలోంచి యాభై గింజలు, ఆ కన్నంలోంచి వంద గింజలు, ఈ కన్నంలోంచి వెయ్యి గింజలు చెప్పలేము మనం. ఎందుకంటే గురువు కూడా మనందరినీ సామూహికంగా తీసుకొచ్చి మన సకల పాపాలని కూడా జల్లెడ అనేటువంటి మంత్ర సాధన అనేటువంటి జల్లెడలో పడేసి ఇలా తిప్పుతూ ఉంటాడు. మన కర్మలన్నీ జారిపోతూ ఉంటాయి. మన హాయిగా ఆనందంగా నిశ్చయగుణ్యా పరాపరా ఈ జల్లెడలో బియ్యం వేస్తే బియ్యం జారిపోయి రాళ్ళు ఉండిపోతాయి. ఆ జల్లెడలో వేస్తే మనం ఉండిపోయి పాపాలు పడిపోతాయి. అటువంటి జల్లెడలోకి మనం వెళ్ళాలి. అటువంటి సాధనే అమ్మవారికి శాశ్వతంగా ఇష్టంగా ఉంటుంది. ఆవిడ పాదాల దగ్గర ఉండేటువంటి అవకాశం లభ్యమవుతుంది. సర్వం శ్రీ పరదేవతార్పణం.